హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి కేరళ స్టైల్ లచ్చా పరాఠా. పొరలు పొరలుగా చాలా బాగుంటుందండి. మనం ఇలాంటి పరాఠా తినాలనుకుంటే డాబాకి వెళ్ళాలి, లేదా బయట నుంచి ఆర్డర్ చేసి తెప్పించుకోవాలి కదండి. కానీ ఆ అవసరం లేకుండా ఇంట్లోనే మనం చాలా ఈజీగా ఈ లచ్చా పరాఠాని ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. మీరు కూడా ఇదే ప్రాసెస్తో చేశారంటే ఎంతో టేస్టీగా ఉండే ఈ పరాటాని చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ పరాటాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ పిండి కలుపుకోవడానికి మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇందులోకి 2 కప్పుల వరకు మైదా పిండిని తీసుకోండి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేనైతే పావు టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. ఇప్పుడు ఈ సాల్ట్ పిండిలో బాగా కలిసేలా ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మనము పరాటా చేయాలనుకుంటే ఎప్పుడైనా సరే మైదా పిండితో చేసుకుంటేనే ఆ పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుందండి. అలాగే మైదా పిండిలో ఎక్కువ నీళ్లు పట్టవు కాబట్టి నీళ్ళని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా ముద్దలాగా కలుపుకోండి. పిండి మరీ హార్డ్గా కాకుండా అలాగే మరీ లూజ్గా కాకుండా ఇలా ఉండేలా చూసుకోండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలండి పిండి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుందాము. ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఇలా బాగా అప్లై చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఈ పిండిని అలా పక్కన పెట్టేయండి. 10 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, పిండి చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు మరోసారి ఒక 2-3 నిమిషాల వరకు పిండిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసి ఈక్వల్ సైజ్లో బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బాల్స్ని కొంచెం పెద్దవిగానే చేసుకోండి, అప్పుడే పరాటాలు చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న 2 కప్పుల మైదా పిండికి నేను 4 బాల్స్ అయితే ప్రిపేర్ చేశానండి. చూడండి, ఇలా 4 బాల్స్ ఈక్వల్ సైజ్లో 4 బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు మనము వీటిని చపాతీలాగా ఒత్తుకుందాము. ఒక్కొక్క బాల్ని తీసుకొని పైన కొద్దిగా పొడిపిండిని అప్లై చేసుకొని మనం వీటిని చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఫ్రెండ్స్, మనము నార్మల్గా చపాతీ చేయాలంటే రౌండ్గా ప్రిపేర్ చేసుకుంటాం కదండి. కానీ ఈ పరాటా కోసము రౌండ్గా కాకుండా కొంచెం పొడవుగా ఒత్తుకోవాలన్నమాట. అది కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం పొడవుగా చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. ఇలా పొడవుగా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చాకు తీసుకొని నేను ఇక్కడ ఎలా అయితే కట్ చేస్తున్నానో అలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా లైన్స్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర పిజ్జా కట్టర్ ఉంటే దాంతో అయినా సరే కట్ చేసుకోవచ్చండి, చాలా ఈజీగా.
కట్ అవుతుంది. అందరి దగ్గర పిజ్జా కట్టర్ ఉండదు కాబట్టి నేను ఇలా చాకుతో కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకున్నట్లయితే మనకు పొరలు అనేవి చాలా చక్కగా వస్తాయి. అలాగే ఎక్కువ పొరలు కూడా వస్తాయండి. ఇలా అంతా నీట్గా కట్ చేసుకున్న తర్వాత చాకుతో ఇలా దగ్గరగా తీసుకోండి. ఇలా మధ్యలోకి రెండు వైపుల నుంచి చాకుతో అయినా సరే చేతితో అయినా సరే దగ్గరికి చేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకున్నట్లయితే మనకు పొరలు అనేవి చాలా ఎక్కువ పొరలు వస్తాయి. అలాగే మనం చేసే ఈ పరాటా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని ఇలా చేతిలోకి తీసుకొని ఇప్పుడు ఒక బౌల్లో మెల్ట్ చేసుకున్న బటర్ని తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర బటర్ లేకపోతే ఆయిల్ అయినా సరే తీసుకోవచ్చండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ పరాటా లేయర్స్ని ఇలా ఈ బటర్లో అంతా మునిగేలా బాగా డిప్ చేసుకోవాలి. అన్ని వైపుల నుంచి బటర్ తగిలేలా డిప్ చేసుకోవాలన్నమాట. ఇలా డిప్ చేసుకొని ఎక్స్ట్రా బటర్ అంతా పోయిన తర్వాత ఇలా చపాతీ పీట మీద వేసుకొని ఇక్కడ నేను చూపించే విధంగా వీటిని కొంచెం సాగదీయాలండి. చూడండి, నేను ఎలా అయితే సాగతీస్తున్నానో అదేవిధంగా మీరు కూడా లైట్గా సాగదీయండి. మరి ఎక్కువగా లాగొద్దండి. ఎక్కువగా లాగినట్లయితే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది ఈ పొరలు. ఇలా మనం లైట్గా ప్రెస్ చేసుకుంటూ సాగదీసుకున్నట్లయితే మనకు పొరలు అనేవి ఎక్కువగా వస్తాయి. ఇలా సాగదీసుకున్న తర్వాత ఇప్పుడు చేతి వేళ్లపైన ఇలా పెట్టుకొని ఒకవైపు నుంచి అనమాట, ఇలా ఒకవైపు నుంచి చేతి వేళ్లపైన పెట్టుకొని రౌండ్గా చుట్టుకోండి. ఇలా ఒక్కొక్క రోల్ని ప్రిపేర్ చేసుకుని అయినా సరే ఈ విధంగా చుట్టుకోవచ్చండి. లేదా మీరు అన్నీ ఒకేసారి రోల్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత అయినా సరే ఇలా చుట్టుకోవచ్చు. నేనైతే ఒకటి చేసి చూపిస్తున్నానండి. ఇలా అంతా చక్కగా చుట్టుకున్న తర్వాత ఇంకొక వైపు అడ్జస్ట్లని ఈ విధంగా మధ్యలోకి ప్రెస్ చేసేయండి. ఇలా మధ్యలో పెట్టి ప్రెస్ చేసేసి చూడండి, మనకు ఇలా రెడీ అవుతుందన్నమాట. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని నేను ఇప్పుడు ఒక పరాటాని ఒత్తి చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ చపాతీ కర్ర యూస్ చేయట్లేదండి, చేతి వేళ్లతోనే ప్రెస్ చేస్తున్నాను. అలాగే ఈ పరాటాని మరీ పల్చగా చేసేసినట్లయితే పొరలు అనేవి అంత చక్కగా రావు, అంత బాగా రావు అనమాట. కొంచెం మందంగా పెట్టుకున్నట్లయితే టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే పొరలు కూడా చాలా బాగా వస్తాయి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఈ మాత్రం మందం పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పరాటాని ప్యాన్ పైకి తీసుకొని ఒక 10 నుంచి 15 సెకండ్ల వరకు ఒకవైపు కాల్చుకోండి. ఇలా 10-15 సెకండ్లు కాల్చుకున్న తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసిన తర్వాత దీనిపైన ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసి స్ప్రెడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనము ఈ పరాటా ఫ్రై చేసుకోవడానికి ఎక్కువ ఆయిల్ అయితే పట్టదండి, జస్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక వైపుకి టర్న్ చేసి ఈ సైడ్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసి స్ప్రెడ్ చేసుకోండి.
ఇలా రెండు వైపుల నుంచి మనము ఈ పరాటాని ఇలా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవాలండి. అదేనండి, ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మనము అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసేటప్పుడే ఈ పొరలనేవి చాలా విడిపోతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదండి, ఇలా పొరలు చాలా చక్కగా ఈ పొరలు అనేవి విడిపోతాయండి, ఒకదానికొకటి ఏమాత్రం అంటుకోకుండా. చూడండి ఎంత చక్కగా పొరలు అనేవి వచ్చాయో. అన్ని వైపుల నుంచి సేమ్ ఇలాగే ఈ పరాటా అయితే మనకు రెడీ అవుతుందండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే. ఇప్పుడు మనం దీన్ని ఇంకొక 2 నిమిషాల వరకు ఇలాగే ఫ్రై చేసుకుందాము. అంటే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. అలాగే హై ఫ్లేమ్ మీద అస్సలు ఫ్రై చేయొద్దండి, తొందరగా మాడిపోతాయి. అలాగే లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసిన పైన కొంచెం హార్డ్గా అయిపోతాయి అన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నట్లయితే ఇలా చక్కగా పొరలు అనేవి చక్కగా వస్తాయి. పరాటా కూడా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలాంటి టిప్స్ గుర్తుపెట్టుకొని మీరు కూడా ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా ఈ లచ్చా పరాటా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పరాటాని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఇప్పుడు ఫ్రై చేసి తీసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా మనము ఈ టేస్టీ పరాటాని ఇంట్లోనే చాలా చాలా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవచ్చో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.